ఒకసారి చూడండి ఈ వీడియో. ఈమెను పాపం చాలాసార్లు మీరు చూసే ఉంటారండి. నిజంగా ఒక ట్రైన్లో బిచ్చగత్తిగా ఉంది, ఏమండి ఏదో గొంతు బాగుందని ఎవరో పరిచయం చేశారు. పరిచయం చేసిన వెంటనే ఎవరో ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఆమెను గుర్తించాడు. అమ్మ నువ్వు ఒక పాట రాయడానికి రా తల్లి. పాడిందండి పాట. ఆ పాట ఏంటో వినండి. ఏమండి ఈ పాట పాడించాడు. ఆమె మైక్ దగ్గర నిలబెట్టాడు, ఒక చక్కటి ట్యూన్ చేశాడు. ఏదో తన తీయబోయే సినిమాలోనో లేదో మొత్తానికి దేనికి సంబంధించో. అది కూడా పక్కన మ్యూజిక్ డైరెక్టర్ కూడా కనబడుతున్నాడండి. దీన్ని కూడా టిక్ టాక్ చేశారండి. ఏమండి ఎలా ఉంటుందో చూస్తారా టిక్ టాక్? ఇప్పుడు చూడండి టిక్ టాక్. అసలు అటు వాళ్ళకి మళ్ళీ పక్కన మ్యూజిక్ డైరెక్టర్ కింద వేషం. ఈ నిజంగా గొంతు ఇప్పితే గార్ధప స్వరంలో ఉంటుందేమో, అది గాడిద గొంతులాగా. ఏమండి ఆవిడకి ఏదో పళ్ళు ఉన్నాయండి, ఈడు పళ్ళు నుండి తీసుకొచ్చి వాడు చుట్టూ ఏం పెట్టారు చూడండి. ఇది అవసరమండి సమాజానికి? అంటే టిక్ టాక్ వాళ్ళకి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈరోజు సామాజిక మాధ్యమం దీని చుట్టూ తిరుగుతుంది ఈరోజు యువతంతాన. ఇదిగోండి ఈ లోకలో ఏంటి అదే పాటని హాస్యాస్పదంగా చేయటం ఏంటి, ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారం. అది చూసినప్పుడు నిజంగా ఆవిడ పాపం పేదరాలు కదండి, ఆవిడ గొంతును నువ్వు మెచ్చుకోవడానికి బదులు నువ్వు హాస్యాస్ప అపహాస్యం చేస్తున్నావా? అపహాస్యం అది. ఏంటి ఇవి కూడా వీళ్ళు కూడా తయారయ్యారండి. ఇంకేమనాలి చెప్పండి. రేపో మాపో కాటి కాలు చాపుకొని ఉందండి బామ్మ, నోరిప్పితే పళ్ళు కూడా లేవండి. ఈవిడకి కూడా టిక్ టాక్ అండి. ఇంకా మరి ఇంకేమనాలి చెప్పండి. అలా సమ ఇది ఎందుకు చూపించానో తెలుసా? సమాజం అంతా ఈరోజు పెద్దలు మొదలుకొని చిన్నల వరకు, ఏమండి వృద్ధుల వరకు దీనిలోని చూసారు ఎలా వలలో పడిపోయారో. ఏమండి నిలబడ్డానికే ఓపిక లేని మా అమ్మకి మేకప్ ఎందుకు? ఏమండి ఆ చుట్టూ ఆ మైక్ లాంటి బిల్డప్ ఎందుకు? ఆ పాటకి ఇప్పుడు రాగం తీయడం ఎందుకు? అంటే ఇలా చేసి లైకులు ఇలా తీసి ప్రజలు మెచ్చుకోవాలి. ఏ రోజైనా దేవుని మెప్పు కోరుకుంటున్నారా? ఇటువంటి వాటిని దేవుడు మెచ్చడు ప్రియులారా. సమాజానికి హానికరంగా మారిపోతున్న ఇలాంటివన్నీ కూడా ఆ టిక్ టాక్ వీడియోలు మోజులో పడి చస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, ప్రాణాలు పోతున్నాయి, సంసారాలు కూల్చుకుంటున్నారు. అపవాది వాళ్ళని ఎలా మార్చేసిందో చూడండి, దేవుని పిల్లలైన వాళ్ళు ఎలా మార్చేసిందో చూడండి. అంచె దినములు, అందుకే అపాయకరమైన కాలాలు దారుణంగా అక్రమము విస్తరించుట చేత అన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు అనేకుల ప్రేమ చల్లారిపోతుంది ఈరోజు. ఎక్కడుంది చెప్పండి భక్తి? ఆ ఎక్కడుంది చెప్పండి భక్తి? భక్తి పేరట మోసం, భక్తి పేరట దగ, భక్తి పేరట ప్రతి దానిపైన అధికారం. ఈరోజు భక్తిని ప్రకటించవలసిన బోధకులే ఒకరంటే ఒకరు కరుచుకుంటున్నారండి. చివరికి దేవుని నమ్ముకున్న సమాజాన్ని కూడా అది వైరల్ చేస్తుంది. మీడియాలోకి అందరూ మీడియా ముందుకు వచ్చారు, సెల్ ఫోన్ పట్టుకుంటాడు. ప్రియమైన సోదరులారా, ఇగో నేను మాట్లాడుతున్నాను, ఇదిగో ఈ దారుణం సంభవించింది, వెంటనే మీరు స్పందించాలి. ఒక మంచి వాక్యం చెప్పింది. సోషల్ మీడియా ఉన్నది తప్పుడు ప్రచారం చేయడానికి కాదు.
ఒక మంచిని నేర్పించు, సమాజానికి దేవుని గురించిన జ్ఞానాన్ని నేర్పించు. ఇది చెయ్యు నీ చేతనైతే. నీ సమస్యను ఎందుకయ్యా వీధులకు తీసుకొస్తావు? ప్రపంచమంతా అలాగే చేస్తుంది, అందుకే తగలబడుతుంది ప్రపంచమంతా. ఈ ప్రపంచాన్ని రక్షించవలసిన నువ్వు కూడా ఈరోజు మీడియాలోకి వచ్చేస్తావా? ఆ నాటకంలో ఎందుకురా క్రైస్తవ సోదరుడా నువ్వు కూడా చుట్టుకుపోతున్నావు? ఆ దారుణంలో నువ్వు నీ కుటుంబం ఎందుకు ఇరుక్కుపోతున్నారు? లేచిన వెంటనే చూసేయాలి ఏం వచ్చింది న్యూస్. ఎవడో నీ క్రైస్తవ సోదరుడు కోసం ఆ టీవీ నుండి పిలిచాడు అనుకో, నువ్వు ఖండించడానికి నువ్వు వస్తావంటే ఒకడు నేను బయలుదేరిపోతాను ఒకడు. ఎందుకు? నేను ఖండిస్తాను దీనిని. నువ్వు ఖండిస్తే నీ సహోదరుని మీద ప్రేమ ఉంటే నీ సహోదరుడి దగ్గర వ్యక్తిగతంగా వెళ్ళి చెప్పరా చేతనైతే. చెప్తున్నాడా? నాకు సహోదరు మీద కోపం ఉందండి, నేను మీడియాలోకి వెళ్ళిపోవాలా? కోపం ఉంటే వ్యక్తిగతంగా నాకు సహోదరుని మీద ప్రేమ ఉంటే సహోదరుడి దగ్గరికి వెళ్ళి అతని సంఘం దగ్గరికి వెళ్ళి ప్రేమతో అతనికి చెప్పాలి వాక్యం చూపించి. కానీ మీడియోడు పిలిచాడు, ఇప్పుడు టీవీ నైనోడు, నేను వెళ్ళిపోయి కూర్చోవద్దు హాట్ సీట్లో, నేనెవడో గాడిద గుడ్డు గొప్పోడిని, ఈయన ఖండించేసే గొప్ప బోధకుడిని నేను. ఒరే దేవుని పరువు తీస్తున్నారా మీరంతా? దేవుని పరువు తీస్తున్నారు. వాళ్ళంటే బుద్ధిహీనులు, జ్ఞానం లేక చేసే దౌర్భాగ్యపు పని. నీకేం పోయే కాలం? వాక్యం తెలియదు నీకు, వాక్యం విలువలు తెలియదు నీకు. నీ సహోదరుని చేతనైతే కాపాడు, సరిచేయి, ఆ తర్వాత బయట ఉన్న సమాజాన్ని బాగు చేయి చేతనైతే. అంతేగా నువ్వు కూడా గొడవలు పెట్టేవాడుగా. ఏమంటే అదే అంటున్నాడు కదా నిందర మనం చదువుకున్న మాట, కొండెములు ప్రచారం చేయవాడు. ఎందుకురా గొడవలు నీకు? వద్దు, వద్దర్రా. ఈరోజు సామాజిక మాధ్యమాల ద్వారా సమాజం చెడిపోతుంది. అలా చెడిపోతున్న దేవుని సమాజాన్ని క్రైస్తవ సోదర నువ్వే కాపాడాలి, నీది బాధ్యత. నీ సంఘాన్ని నువ్వు కాపాడుకో, నీ సహోదరులను నువ్వు కాపాడుకో, నీ క్రైస్తవ దేవుని బిడ్డలందరినీ కాపాడుతూ దేవుని పిల్లలు కాని ఈ మానవ సమాజాన్ని దేవుని దగ్గరకు తేవాలి. నువ్వు దేవుని వాక్య ఘనతను నువ్వు చెప్పాలి, బైబిల్ యొక్క ప్రాముఖ్యతను నువ్వు చెప్పాలి. ఏది జ్ఞానం అనుకుంటున్నారో ఆ జ్ఞానం అజ్ఞానం అని నిరూపించాలి. అది నీ బాధ్యత. అది చేయడం మానేసి నువ్వు కూడా వాళ్ళతో పాటు గొడవలకు, అల్లర్లకు ఈరోజు సోషల్ మీడియాలోకి వచ్చి ప్రతి వాళ్ళు చూడండి, వాడు ఒక ఛానల్ పెట్టుకోవడం, సోషల్ మీడియాలో మాట్లాడడం. సోషల్ మీడియా ఒకవేళ అపవాది ఉపయోగించే అస్త్రమైతే నువ్వేం చేయాలో తెలుసా? ఆ అస్త్రంలో దేవుని శాస్త్రాన్ని బోధించు. అది నీ చేతనైతే నువ్వు చేయవలసిన పని. కానీ ఈరోజు నువ్వు కూడా దాని చేతిలో ఒక అస్త్రంగా మారిపోయి నీ దేవునికి కళంకాన్ని తెచ్చేవాడుగా మారిపోయావు. వద్దు, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని నువ్వు కాపాడుకో. అలా కాపాడిన తర్వాత ఈ మానవ సమాజాన్ని కాపాడండి. సమాజానికి ఈరోజు హానికరంగా మారిపోయాయి ఇవన్నీ. వీటన్నిటినీ దేవుని యొక్క సమాజంగా మార్చవలసిన బాధ్యత వాళ్ళకి ఎవరికి పట్టదండి. ప్రభుత్వం పట్టించుకోదండి, నాయకులు పట్టించుకోరండి. నీదే ఆ పని. చేస్తారా? చెయ్యండరా. మీ మీద దేవుడు ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఈ సమాజాన్ని బాగు చేద్దాం దేవుని మాటలు చెప్పి.